కాబట్టి దయచేసి అందరూ నిశ్శబ్దంగా కూర్చోండి సైలెన్స్ మెయింటైన్ చేయండి దయచేసి అందరూ కూర్చోండి దయచేసి అందరూ వచ్చండి మా కార్యక్రమం ప్రారంభం కావాలి బాబు గారు మనతో ఉంటారు అనేక విషయాలు తెలుసుకోవడానికి వచ్చారు ఇప్పుడు మనం పడుతున్న కష్టాలను తెలుసుకొని మనందరి సహకారంతో ఇన్షా అల్లా త్వరలో మరొకసారి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మన సామాజి అందరూ వచ్చేయండి అందరూ పక్కకు వచ్చేయండి మిత్రులారా ప్లీజ్ ప్లీజ్ అందరూ పక్కకు వచ్చేయండి అర్థం చేసుకోండి మీ అభిమానం వెలకట్టలేనిది అయినా సమయానం పాటించాలి మీ అభిమానానికి ప్రత్యేక ధన్యవాదాలు పైన రెండు దగ్గర చూసుకొని వాళ్ళందరితో మాట్లాడి ఈ వేదిక మీదకి వచ్చారు వాళ్ళు ఎక్కడ నిరుత్సాహపడతారని పై క్రమశిక్షణ పాటించండి తొందరగా డ్రయాస్ ని క్లియర్ చేస్తే డ్రైయాస్ క్లియర్ చేస్తే మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకోవచ్చు మనతో మాట్లాడడానికి బాబు నాయనా ప్లీజ్ ఖాళీ చేయండి ఫ్రెండ్ ఖాళీ చేయండి ఫ్రెండ్ కాల్ బాబు కొద్ది ఫ్రెండ్ ఖాళీ చేయండి ఆయన ఫ్రెండ్ ఖాళీ చేయండి ఆయన మాట్లాడతారు మన కోసం ఎంతో దూరం నుంచి విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినటువంటి బాబు గారిని కార్యక్రమం ప్రారంభం చేయమని చెప్పి కొంత క్లియర్ అక్కడ నుంచి క్లియర్ చేయాలి ఆయన క్లియర్ చేయాలి మీరు దయచేసి అర్థం చేసుకోండి దయచేసి అర్థం చేసుకోండి దయచేసి క్లియర్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను మీటింగ్ అయిన తర్వాత షాలు వేస్తారు దాని నుంచి అందరూ కిందకి దిగండి మీటింగ్ అయిన తర్వాత